ఇప్పుడే అందిన breaking news, Anitha and Nandamuri Balakrishna గారికి జరిగిన వార్ ఏంటి అసలు ఏంటో తెలుసుకుందాం. వంగపూడి అనిత అనుచరులు వన్ రెస్టారెంట్కి వెళ్ళి గంటల కొద్దీ వెయిట్ చేయించిన హోటల్ సిబ్బందిని ఫుడ్ ఆర్డర్ ఇవ్వకుండా, దీనిపై హోటల్ సిబ్బంది వెళ్ళి ఇంతసేపు మీరు ఇక్కడ ఉంటే టైం వేస్ట్ అయ్యిద్దని రిక్వెస్ట్ చేశారు. కానీ అనిత అనుచరులు ఇది పట్టించుకోకుండా వాళ్ళపై దాడి చేసినారు. అమెరికాలో ఉన్న హోటల్ యజమాని దాకా వెళ్ళింది. హోటల్ యజమాని బాలకృష్ణకు ఫోన్ చేసి ఇది ఇలా జరిగింది, అనిత అనుచరులు ఇలాగా గోల చేసినారు, మా మేనేజర్ని కొట్టారు అని చెప్పంగానే బాలకృష్ణ ఎమ్మటిని ఆలోచించకుండా వంగవీటి అనిత గారికి కాల్ చేసి, ఏ పిచ్చి పిచ్చిగా ఉందా, మీ అనుచరులని ఒళ్ళు దగ్గరగా పెట్టుకో అని చెప్పని వార్నింగ్ ఇచ్చారు. దీనిపై అనిత ఏం చేసుకుంటారో చేసుకోండి, మాకు నచ్చినట్టుగా మేము బిహేవ్ చేస్తామని చెప్పి అన్నారు అనిత. ఇదే కాదు, చాలా జరిగింది వాళ్ళిద్దరి మధ్యన. దీంతో చంద్రబాబు నాయుడు అనితకి సపోర్ట్ చేస్తారా లేకపోతే బాలకృష్ణకి సపోర్ట్ చేస్తారా? దీనిపై మరిన్ని వివరాల కోసం బాలకృష్ణ గారిని లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏ వ్యక్తిని సంప్రదించాలనుకుంటున్నారో ఆ వ్యక్తి ప్రస్తుతం మీ కాల్ అందుకోలేకున్నారు. దయచేసి.
బాలకృష్ణ గారు ఈ టైంలో చాలా బిజీగా ఉన్నారు, మన కాల్కి రెస్పాండ్ అవ్వట్లేదు. దీనిపై మరిన్ని వివరాల కోసం తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ విషయం మీద సోషల్ మీడియాలో చాలా హల్చల్ జరుగుతుంది. ఇది నిజమా అబద్ధమా? దీనిపై మరిన్ని అప్డేట్ కోసం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. కెమెరామెన్ మోహన్తో నాగదుర్గ.